ఒక గ్రామంలో ఒక చిన్న ఇల్లు ఉంది. ఆ ఇంట్లో శాంతమ్మ అనే ఒక ఇల్లాలు ఉంది. తను చాలా పేదది. శాంతమ్మ రొట్టెలు చేసుకుని అమ్ముకుంటూ జీవిస్తూ ఉండేది. తనకు లక్ష్మీదేవి అంటే చాలా ఇష్టం. అందుకే తన కూతురికి లక్ష్మి అని పేరు పెట్టింది. లక్ష్మి, తొందరగా రామ్మా, టిఫిన్ తిందువుగాని అంటూ పిలిచింది శాంతమ్మ. శాంతమ్మ పిలవగానే లక్ష్మి గబగబా వచ్చింది. ఆ వచ్చేస్తున్నానమ్మా అంటూ లక్ష్మి వచ్చింది. ఇద్దరూ కలిసి చక్కగా కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేశారు. లక్ష్మి, నువ్వు స్కూల్కి వెళ్ళాలి కదా, తొందరగా రెడీ అవ్వు. ఆలస్యమైతే మళ్ళీ టీచర్ నిన్ను తిడతారు. అమ్మా, నీకు చెప్పడం మర్చిపోయాను, రేపు స్కూల్ ఫీజు కట్టాలి. రేపు ఆఖరి రోజు. అమ్మా, నువ్వు నా స్కూల్ ఫీజు కట్టడానికి చాలా కష్టపడుతున్నావు. ఎందుకు నేను చదువు మానేస్తాను, నీతో పాటు రొట్టెలు అమ్మడానికి వస్తానమ్మా. అప్పుడు ఇద్దరం కలిసి డబ్బు సంపాదించొచ్చు. వద్దు లక్ష్మి, వద్దు. ఎంత కష్టమైనా నిన్ను చదివిస్తాను. నువ్వు కలెక్టర్ అవ్వాలన్నదే నా కోరిక. నువ్వు కలెక్టర్ అవ్వాలి, ఈ దేశానికి ఎంతో సాయం చేయాలి. ఆ లక్ష్మీదేవి దయ వల్ల నువ్వు కలెక్టర్ అవుతావు అంటూ లక్ష్మి స్కూల్కి, శాంతమ్మ వ్యాపారానికి ఇద్దరూ బయలుదేరారు. లక్ష్మి, నేను సాయంత్రం రావడానికి ఆలస్యమవుతుంది. రేపు శ్రావణ శుక్రవారం, మన ఇంట్లో లక్ష్మీ పూజ. కావలసిన సామానం మొత్తం కొని తీసుకురావాలి. ఆలస్యమైతే కంగారు పడకు. అమ్మా, నాకు ఒక్కదాన్నే ఉండాలంటే భయం. నువ్వు తొందరగా వచ్చేయ్. ఎందుకు లక్ష్మి నీకు భయం? మనకి తోడుగా మన ఇంట్లో ఆ లక్ష్మీదేవి ఎప్పుడూ ఉంటుంది అంటూ లక్ష్మి స్కూల్కి, శాంతమ్మ వ్యాపారానికి ఇద్దరూ వెళ్ళారు. శాంతమ్మ, ఈరోజు మా ఇంట్లో చుట్టాలొచ్చారు. ఆ రొట్టెలన్నీ నేనే కొంటాను, ఎంతో చెప్పు. అలాగేనమ్మా, మొత్తం రొట్టెలన్నీ వంద రూపాయలు. అలా శాంతమ్మ ఒకేసారి రొట్టెలన్నీ అమ్మేసింది. పూజకు కావలసిన సామానం కొనడానికి బజారుకు వెళుతూ ఉంది. అయ్యో, ఎవరో ఈ విగ్రహాన్ని పడేసుకున్నారు. అమ్మా, నిన్ను నేను తీసుకువెళ్తాను. నా పూజ గదిలో పెట్టుకుని నీకు పూజలు చేస్తానమ్మా. నేను అదృష్టవంతురాలిని, అందుకే నువ్వు నాకు కనిపించావు అంటూ వెనుక వస్తున్న ట్రాక్టర్ను గమనించలేదు శాంతమ్మ. వేగంగా వస్తున్న ఆ ట్రాక్టర్ శాంతమ్మను పాపం గుద్దేసింది. శాంతమ్మ అక్కడికక్కడే మరణించింది.
అయ్యో, శాంతమ్మ చనిపోయింది. ఈ విషయం తన కూతురికి ఎవరైనా చెప్పారా?
అమ్మ ఇంకా రాలేదేమిటి? చాలా ఆలస్యమైంది, చీకటి పడేలా ఉంది. ఇంతలో లక్ష్మి స్నేహితురాలు హసీనా లక్ష్మి దగ్గరకు వచ్చింది.
అరే లక్ష్మి, నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావేమిటి? నీకింకా ఈ విషయం తెలీదా? ఏంటి హసీనా, ఏంటి ఆ విషయం? మీ అమ్మగారికి యాక్సిడెంట్ అయ్యి పాపం చనిపోయారు. అది విన్న లక్ష్మి వెంటనే అక్కడ నుండి పరుగు పరుగున అమ్మ అమ్మ అని ఏడ్చుకుంటూ వాళ్ళ అమ్మ ఉన్న ప్రదేశానికి వెళ్ళింది.
అమ్మా, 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 నువ్వు చనిపోవడం ఏంటమ్మా? రేపు ఉదయం మనం లక్ష్మీ పూజ చేసుకోవాలి. లే అమ్మా, ఇక నన్నెవరు చూసుకుంటారమ్మా? నేను స్కూల్కి ఎలా వెళ్ళను? నాకు రోజు భోజనం ఎవరు పెడతారమ్మా? అమ్మా లే, అమ్మా లేగు
అంటూ లక్ష్మి బోరున ఏడుస్తూ ఉంది.
పాపం ఈ పిల్ల ఇక దిక్కులేనిదైపోయింది. శాంతమ్మ చాలా మంచిది. పదండి, తలో చెయ్యి వేసి దహన సంస్కారాలు చేద్దాం
అంటూ అందరూ కలిసి దహన సంస్కారాలు పూర్తి చేశారు. ఇక లక్ష్మి ఇంటికి వచ్చింది.
అమ్మా లక్ష్మీమాత, అందరూ నన్ను దిక్కులేనిది అంటున్నారు. నువ్వుండగా నేను దిక్కులేని దాన్ని ఎలా అవుతాను? మా అమ్మ నువ్వు మాకు అండగా ఉన్నావని చెప్తూ ఉండేది. నాకు రోజు భోజనం ఎవరు పెడతారు? నా స్కూల్ ఫీజు ఎవరు కడతారు? నన్నెవరు చూసుకుంటారమ్మా?
పాపం లక్ష్మి ఆకలితో ఏడుస్తూ వాళ్ళమ్మని తలుచుకుంటూ ఒంటరిగా అలాగే నిద్రపోయింది. లక్ష్మీదేవి తన బాధను విన్నది. తనకు సాయం చేయాలనుకుంది. తన ఇంట్లో ఉన్న లక్ష్మీమాత ఫోటో నుండి నక్షత్ర రూపంలో పెద్ద వెలుగు వచ్చి దానిలో నుంచి లక్ష్మీమాత వచ్చింది. ఓ బంగారు తల్లి, నీకు అండగా నేనుంటా. మీ అమ్మ నన్ను రక్షించడానికి వెళ్ళి చనిపోయింది. నీ బాధ్యత ఇక నుండి నాది అంటూ లక్ష్మీమాత ఆకలిగా ఉన్న ఆ చిన్ని పాపకు వంట చేయడం మొదలుపెట్టింది. లక్ష్మీమాత చాలా రకాల వంటలు వండింది. వంట పూర్తయిన తరువాత తను ఒక సాధారణ స్త్రీ రూపంలోకి మారిపోయింది. ఇంతలో నిద్రలేచిన లక్ష్మి ఆ స్త్రీని చూసింది.
ఎవరండి మీరు? మా ఇంట్లో ఉన్నారు. మిమ్మల్ని నేనెప్పుడూ చూడలేదు.
నా పేరు లక్ష్మి. నేను మీ అమ్మ స్నేహితురాలిని. మీ అమ్మ చనిపోయినప్పుడు నాకు రావడం కుదరలేదు. అందుకే ఒక్కసారి నిన్ను చూసి వెళ్దామని వచ్చాను. నీకు ఆకలిగా ఉంటుందని వంట చేశాను. తొందరగా వచ్చి భోజనం చెయ్యి.
ఆంటీ, నా పేరు కూడా లక్ష్మియే.
మీ అమ్మకి నేనంటే చాలా ఇష్టం. అందుకే నా పేరే నీకు పెట్టింది. నేను మీ అమ్మలాంటి దాన్నే. నన్ను కూడా అమ్మ అనే పిలువు. లక్ష్మీదేవి కూడా వాళ్ళ అమ్మలాగే చక్కగా కబుర్లు చెప్పుతూ లక్ష్మికి అన్నం పెట్టింది. లక్ష్మి, నువ్వు స్కూల్కి వెళ్ళాలి, తొందరగా రెడీ అవ్వు.
అమ్మా, స్కూల్కి వెళ్ళాలంటే స్కూల్ ఫీజు కట్టాలి కదా.
నిన్ను కలెక్టర్ని చేయాలన్నదే మీ అమ్మ కోరిక. మీ అమ్మ కోరిక తీర్చడానికే నేను ఇక్కడికి వచ్చాను. నీ స్కూల్ ఫీజు నేను కడతాను. నువ్వు బాగా చదువుకోవాలి. ఆ మాటలు విన్న లక్ష్మి చాలా సంతోషంగా యూనిఫామ్ వేసుకుని స్కూల్కి రెడీ అయ్యింది.
అమ్మా, నేను స్కూల్కి వెళ్ళొస్తాను, నువ్వు ఎక్కడికి వెళ్ళకు
అంటూ లక్ష్మి స్కూల్కి వెళ్ళింది. లక్ష్మీమాత వాళ్ళ అమ్మలాగే ఇంటిలో పనులన్నీ చేస్తూ ఆ చిన్ని పాపను చాలా బాగా చూసుకునేది. ఇంతలో ఆ పాప పెరిగి పెద్దయింది. అమ్మా, నేను కలెక్టర్నయ్యానమ్మా. మా అమ్మ కోరిక నెరవేర్చాను. నువ్వు లేకపోతే అసలు జరిగేదే కాదు. ఆ మాట విన్న ఆ స్త్రీ వెంటనే లక్ష్మీదేవి రూపంలోకి వచ్చేసింది. తరువాత ఇలా అంది. నా భక్తురాలి కోరిక తీర్చడానికే నేను ఇన్ని రోజులు నీతో సాధారణ రూపంలో ఉన్నాను. నేను లక్ష్మీమాతను. ఇక నువ్వు పెద్దదానివయ్యావు. ఇక నా అవసరం నీకు ఉండదు. నువ్వు కలకాలం సంతోషంగా ఐశ్వర్యంతో బ్రతకడానికి నీకు నీకు ఈ బంగారు లంకె బిందెను ఇస్తున్నాను అంటూ లక్ష్మీమాత లంకె బిందెతో పాటు కనకవర్షం కూడా కురిపించింది. ఇక లక్ష్మికి ఏ లోటు ఉండదు.